వెజ్ నాన్ వెజ్ కర్రీస్తో పాటు బిర్యానీలో కూడా ఎంతో రుచినిచ్చే గరం మసాలాను ఇంట్లోనే పది నుండి పదిహేను నిమిషాల్లోనే ఎలా చేసుకోవాలి, దీనికోసం ఏ దినుసులను ఎంతెంత వేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం పలావాకులు అంటారు కదా, అవి నాలుగు లేదా ఐదు, జాపత్రి రెండు పూలు, స్టార్ పువ్వు లేదా అనాస పువ్వు అంటారండి, ఇవి ఒక మూడు, దాల్చిన చెక్క ఒక మూడు అంగుళాల వరకు తీసుకోండి. పెద్ద యాలకులు వచ్చేసి నాలుగు నుండి ఐదు వరకు తీసుకోవాలి. ఇవి వచ్చేసి మనకు బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. ఇవి వచ్చేసి కాస్త నలుపు రంగులో ఈ సైజులో ఉంటాయండి. వీటిల్ని నాలుగు నుండి ఐదు వరకు తీసుకోండి. తర్వాత వచ్చేసి జాజికాయ ఒకటి తీసుకోండి. కాస్త పెద్ద సైజు అయితే ఒకటి సరిపోతుంది, చిన్నగా ఉంటే రెండు వరకు తీసుకోవచ్చు. ఈ జాజికాయ పైకి బాగానే ఉంటుందండి, ఒక్కోసారి లోపల పురుగు పట్టి కాయ పాడైపోవటానికి అవకాశం ఉంటుంది. అందుకనే జాజికాయను ఇలా ముక్కలు చేసి తీసుకోండి. దీనివలన మనకు పొడి చేసుకునేటప్పుడు కూడా మెత్తని పొడిలాగా అయిపోతుంది. అలాగే వేయించుకునేటప్పుడు కూడా ఈ ముక్కలన్నీ మంచిగా వేగుతాయి. తర్వాత వచ్చేసి నల్ల మిరియాలు. ఈ మిరియాలు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. లవంగాలు వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఒకవేళ లవంగాలు చిన్నగా ఉంటే ఇంకో అర స్పూన్ వరకు పెంచి కూడా వేసుకోవచ్చు. యాలకులు కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. పెద్ద యాలకులు నాలుగు నుండి ఐదు, ఈ యాలకులు వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు. ఈ మొత్తాన్ని కూడా ముందుగా వేయించుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉండే పాత్రను పెట్టుకోండి. ఇది కాస్త వేడెక్కిన తర్వాత దీనిలోకి ముందుగా చెప్పుకున్న దినుసులు మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా దినుసులు మొత్తాన్ని వేసుకున్న తర్వాత దీనిలోకి రెండు నుండి మూడు వరకు ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇలా దినుసులను సన్నని మంట మీద నిదానంగా వేయించుకోవటం వలన ఆ వేడికి దినుసుల నుండి మంచి సువాసన విడుదలవుతుంది. అలాగే వీటిల్ని వేయించుకుని పొడి పట్టుకునేటప్పుడు కూడా మనకు తేలిగ్గా పొడవుతుంది. ఇలా దినుసులను సన్నని మంట మీదే మంచి సువాసన విడుదలయ్యేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ దగ్గరుండి వేయించుకోండి. దీనికి రెండు నుండి మూడు నిమిషాల సమయం అయితే పడుతుంది. మీరు అడుగు పలుచగా ఉన్న పాత్రలో చేసుకుంటే గనక దినుసులు త్వరగా మాడిపోతాయి, garammasala రుచి కూడా అంత బాగోదు. ఇలా వేగిన దినుసులను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక అరకప్పు ధనియాలు, పావు కప్పు వరకు జీలకర్ర వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ధనియాలు వచ్చేసి మనకు ముప్పై ఐదు నుండి నలభై గ్రాముల వరకు ఉంటాయండి. జీలకర్ర ముప్పై గ్రాములు ఉంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ షాజీరాను వేసుకుని ఈ మొత్తం కలిసేలాగా కలుపుకోండి. షాజీరాతో పాటుగా మీకు నచ్చితే ఒక స్పూన్ సోంపు కూడా వేసుకోవచ్చు.
వీటిని కూడా సన్నని మంట మీద నిదానంగా దోరగా వేయించుకోవాలి. వీటి నుండి సువాసన వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇవి వేగినప్పుడు మనకు ధనియాలు కానివ్వండి, జీలకర్ర కానివ్వండి, చేత్తో పట్టుకుని నొక్కితే మనకు చాలా తేలిగ్గా ముక్కలైపోతాయి. ఇలా వేయించుకున్న ఈ దినుసులను కూడా ప్లేట్లోకి వేసుకోండి. ఈ మొత్తాన్ని కలిసేలాగా ఒకసారి కలుపుకుని ఇవి పూర్తిగా చల్లారేంత వరకు కూడా ఒక పక్కన పెట్టేసుకోండి. దినుసులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. దీన్ని మెత్తని పొడిలాగా పట్టుకోండి. నేను ఈ దినుసులను వచ్చేసి రెండు సగాలుగా చేసి రెండు సార్లుగా మిక్సీ పడుతున్నాను. దీనిని ఇలా మెత్తని పొడిలాగా పట్టుకోవాలి. ఒకవేళ పొడి మీకు మెత్తగా అవ్వకపోతే ఒకసారి జల్లించి మరొకసారి ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. ఇలా దినుసులను రెండు భాగాలుగా తీసుకుని మిక్సీ పట్టుకుంటున్నట్లయితే ఈ పొడి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని స్పూన్తో ఈ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీరు మొత్తం ఒకేసారి మిక్సీ పట్టుకుంటున్నట్లయితే ఇలా కలుపుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదండి. అంతేనండి, ఎంతో సులభంగా పది నుండి పదిహేను నిమిషాల్లోనే మనకు garammasala తయారైపోతుంది. ఈ garammasala పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలోకి పెట్టుకుంటే నెలల పాటు నిలువ ఉంటుంది. బయట మార్కెట్లో దొరికే garammasala కంటే ఇది ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే మనం నిలవ ఉండటానికి ఎలాంటి రసాయనాలు కూడా కలపం కాబట్టి ఆరోగ్యం కూడా. మరి ఈ garammasala తయారీ విధానం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.